ఏం పేరు అన్న అతని పేరు?
నాగరాజు. తలారి నాగరాజు. ఇంకా మాట్లాడతావా నువ్వు?
నీకెందుకు మా ఉంటే ఆ పాప కాబట్టి మాట్లాడింది, మాట్లాడతా.
మాట్లాడండి మాట్లాడండి అంటే అన్నీ మాట్లాడండి. ఈ అమ్మ అంటారు ఇండ్లు పగలదెంగుతామంటారు, మాట్లాడండి. అనండి అనండి, మేము వెయిట్ చేస్తున్నాంలే, అనండి.
దొంగలు ఇంట్లో పెట్టుకొని నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు అందరినీ.
ఓ వస్తారు పా.
మాట్లాడండి మాట్లాడండి.
పండి పండి పండి, పిలుచుకొస్తారంట పన్నీళ్ళు. ఇప్పుడు మళ్ళీ తప్పు ఎవరిది? మరి నువ్వే చెప్పు, చిన్నదానివైనా తప్పు ఎవరిది చెప్పు.
వాళ్ళు అప్పులు చేసినారా, మేము అప్పులు చేసినామా వాళ్ళ దగ్గర? మిమ్మల్ని అడుగుతున్నా చెప్పండి, వాళ్ళు చేసినారు మేము చేసినామా?
కరెక్టే అమ్మా, ఇప్పుడు నువ్వు అన్నందుకే కదా అమ్మ ర్యాష్ అయ్యేది.
నేను మా అమ్మకి ఏం చెప్పినా, పోయి మీరు పని మీరు చూసుకోండి అని చెప్పినా, మా వరకు రాద్దండి, మీరు ఏం
5 నిమిషాలు, 2 నిమిషాల్లో మీరు అందరూ వెళ్ళిపోతే నారాజు నేను పిలుచుకొని వస్తా.
గౌతమి
చేసుకుంటారని చెప్పినా.
గౌతమి లేదా? గౌతమి లేదు, నిజంగానే లేదు.
గౌతమి రావద్దు నారాజు.
పాండి మళ్ళా.
సెల్ ఉంది.
నారాజుతో పని లేదు వాళ్ళందరికీ. మీరు అతను అనవసరం చేస్తున్నారు.
అసలు నారాజుతో మాకు పనే లేదు.
పో.
గౌతమి
మరి నువ్వు పో. నువ్వు.
నాగరాజు తమ్ముని పేరు. తమ్ముడు నాగరాజు గుల్జార్పేటలో నివాసం ఉంది సార్. మాది కమలానగర్లో ఇండ్లు. మా ఇంటి దగ్గరికి ఈరోజు మా తమ్ముడు వచ్చారు సార్. మా తమ్ముడు వచ్చినందువలన అక్కడ 15-20 మంది వచ్చినారు అక్కడికి. వచ్చినారు. మేము ఇంకా ప్రాణగండం ఉందని చెప్పి బాబుని పక్కన పెట్టినాం మేము. ఏడ బయటికి పంపిస్తే చంపేస్తారని చెప్పి. అయినా కానీ వాళ్ళు ఇంటిలోకి దూరి అందరూ మొత్తం సార్ ఆ పిల్ల మీదకి దాడి చేసినారు. అలాగే మా కొడుకు విషయంలో కానీ మా కొడుకుని కానీ చంపుతామని బెదిరించినారు. మా అల్లుని బెదిరించినారు సార్. 1,00,000 రూపాయలు తీసుకున్నాడంట సార్. రోజు వడ్డీ, రోజుకి 5,000 వడ్డీ కట్టేది అట్లా సార్. గత ముందు 3 టౌన్లో కానీ జరిగింది సార్. ఇలాగే 3 టౌన్లో కానీ ఇలాగే వారం వడ్డీలు చీటీలు వేస్తుంది ఆమె. ఆ చీటీల నుంచి ఆమె కానీ ఇలాగే కొట్టి అన్నీ చేసినారు సార్ ఆ బ్యాచ్. సేమ్ మళ్ళీ ఇదే సమయంలో కానీ మా ఇంటి మీదకి వచ్చి బ్యాచ్ ఇది కొట్లాట చేసినారు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. వాళ్ళ నుంచి చాలా ప్రాణగండం ఉంది సార్ మా తమ్మునికి, నా కొడుక్కి, మా అల్లునికి, మా అందరికీ సార్. పాపను కానీ చాలా హీనంగా మాట్లాడినారు వాళ్ళ ఆడపిల్ల అనుకోకుండా. అది ఆ పిల్లోనికి ఇది చేయమని చెప్పి అడుగుతున్నాం సార్ మేము. మిమ్మల్ని అడుగుతున్నాను సార్ నేను.
చెప్పండి.
సార్ మా ఇంటి దగ్గరికి వచ్చిండేది పార్వతి, జిత్తు, రాజు, ఇంకా ఎవరో లేడీ లక్ష్మి, ఇంకో ఎవరో ఒక లేడీ మేడం, లేడీ సార్, వరాలు, వీళ్ళందరూ మా ఇంటి మీదకి వచ్చినారు సార్. వాళ్ళు చాలా హీనంగా మమ్మల్ని బాత్రూముల్లో ఉన్నా కానీ తొంగి చూసి బాత్రూముల్లో మగపిల్లల్ని ఎక్కించి జిత్తు అనే పిల్లోడు ఏరే వాళ్ళ ఇంట్లో బాడుకున్నారు. వాళ్ళ ఇంట్లో కానీ ఇట్లా టేబుల్ వేసుకొని అది పైన బాత్రూంలో తొంగి చూసినాడు ఆ అబ్బాయి. వాళ్ళది మాది కాదని చెప్పినా వినలేదు సార్. నా తమ్మునికి ప్రాణగండం ఉందని నేను ఆ పిల్లోని బయటకు పంపించలేదు సార్. నేను పంపించినందువలన చాలా ఇది చేసి ఇంటి దగ్గర కమలానగర్లో మాకు ఇంటి దగ్గర చాలా రచ్చ రచ్చ చేసేసినారు సార్. అక్కడైతే మాకు మీరే ఎలాగైనా కానీ మాకు న్యాయం చేయాలి సార్. చాలా ప్రాణగండం ఉంది సార్. మా బాబుకు ఉంది, మా తమ్మునికి, మా అల్లునికి, వీళ్ళందరి మీద ప్రాణగండం ఉంది సార్. మా బాబుని అయితే చంపేస్తానంటున్నాడు సార్ ఆమె. ఆ ఏరియా లేకపోతే మీరు కమలానగర్ ఏరియా లేకపోతే ఎవరైనా కానీ చెప్తారు సార్. అక్కడ మీకు రాళ్ళు తీసుకుంటారు ఒకరు. మాల వేసుకుంది సార్ ఆమె, మాల బండ ఎత్తింది సార్ ఆమె మా అబ్బాయి మీద, నా కొడుకు మీద. బాబు చదివే పిల్లోడు సార్. ఆ పిల్లోనికి ఏదన్నా ప్రాణగండం ఏదన్నా జరిగినా కానీ మీరే బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని అడుగుతున్నాను సార్ నేను.
కానీ దేనికైనా కానీ పోలీస్ వాళ్ళకి కానీ అమౌంట్ ఇచ్చి మేము ఫోన్ పే కొట్టి ఏదైనా చూసుకుంటాం అంటున్నారు.
ఒక నిమిషం.
అది పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి కానీ మీడియా నుంచి కానీ వాళ్ళ అమౌంట్ కొట్టి ఏదైనా తేల్చుకుంటారంటే ఏదున్నా కానీ వాళ్ళతో మీరేం చూడండి సార్ అంతే.
మా సార్ వాళ్ళు స్టేషన్ వరకు పోయేద్దాం లేదా?
ఎవరికైనా ఫోన్లో అమౌంట్ కొట్టి మాట్లాడతాం మేము, మాకేం భయమా ఎవరన్నా స్టేషన్ కానీ పోం, మేము ఇంట్లో కూర్చొనే చేపిస్తాం ఏదన్నా అంటున్నారు. ఏం చేస్తారో మీరే చూడాలి ఇంకా.